హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చూసారు కదా, ఎక్కడ కూడా క్రాక్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ షేప్లో పిండి దీపాలని ఎలా ప్రిపేర్ చేశానో. మనం చాలా ఈజీగా పిండి దీపాలను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి మనకు కావాల్సింది బియ్యం పిండి, తడిదైనా తీసుకోవచ్చు, లేదంటే పొడి పిండినైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ బియ్యం పిండి అనేది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం బెల్లము, అలాగే ఆవు నెయ్యి ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆవు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నాలుగు యాడ్ చేసుకొని పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ ఒక 5 మినిట్స్ మనం ఇలా కలిపామంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది, క్రాక్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ప్రెస్ చేస్తూ కలుపుకుంటేనే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా రెండు పిండి ముద్దలు అనేది తీసుకున్నాను, సపరేట్గా చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ఇలా పిండి ప్రమిదలను అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే రెండు బౌల్స్ తీసుకొని ఈ పిండి ముద్దని ఒక బౌల్లోకి పెట్టేసి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసినా మనకి పిండి ప్రమిద అనేది రెడీ అవుతుంది. ఈ రెండు ప్రాసెస్లో ఎలా చేసుకున్న పిండి ప్రమిద అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హ్యాండ్ తోటే చేసి చూపిస్తున్నానండి. చాలా వరకు నేను హ్యాండ్స్ తోటే పిండి ప్రమిదలు అనేది చేస్తాను. ఇలా మనం పిండి ప్రమిదలు ఎన్ని కావాలంటే, అంటే 7 కానీ 5 కానీ 3 కానీ ఇలా మనకి నచ్చిన విధంగా మనం ఎన్ని అయితే చేయాలనుకుంటున్నామో అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గంధము ఇంకా కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామి నామం అనేది పెట్టిన తర్వాత పిండి దీపాలకి చాలా కళ అనేది వస్తుంది. ఈ పిండి దీపాలకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి గోవిందనామాలు పెట్టుకున్న తర్వాత పిండి ప్రమిదలు చాలా కళగా మంచి లుక్తో అయితే మనకి రెడీ అవుతాయండి. ఇలా మనము గోవిందనామాలని ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు గంధం బొట్లు అనేది పైన కూడా ఇలా పెట్టుకున్నామంటే గంధం కుంకుమ బొట్లు చాలా బాగుంటుందండి. మనము శనివారం వెలిగించుకోవాలంటే గోవిందనామాలు పెట్టుకోవాలి. అలాగే సోమవారం శివయ్యకి ఈ పిండి దీపాలు వెలిగించుకుంటే శివనామం పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం పిండి దీపాలను ప్రిపేర్ చేసుకోవచ్చు.